Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్ల మండలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం మండల పూజలు కొండపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం రామ్కో సిమెంట్ పరిశ్రమ యాజమాన్యం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల ఖర్చుతో జీర్ణోద్ధరణ గావించి కుంభాభిషేకం, ప్రతిష్ట పూజా కార్యక్రమాలు గత జూలై నెలలో నాలుగు రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ శాస్త్రి పండితులచే నిర్వహించారు. కావున నలభై ఒక్క రోజు పూర్తి అయిన మండల ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రామ్కో యాజమాన్యం, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
సౌభాగ్యగోత్రోద్భవస్య ఆకార సాకార నిరాకార త్రయారిజేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య
శ్రీదేవీనాంనీం భూదేవీనాంనీం ఇమౌ లక్ష్మౌ లోకక్షేమార్థం వృణీమహే.
కన్యాం కనక సంపన్నాం సర్వాభరణభూషితాం. మంగళ్యసూత్రం దేవేన యుగ్మం కంఠ సమర్పణే. మంగళం పుండరీకాక్ష మంగళం పురుషోత్తమ మంగళం నారసింహోస్తు మంగళం గరుడధ్వజ. సర్వమంగళమాంగళ్యే స్థితే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్థితి భవంతో మహాంతో మంగళమాసా సదా.
పూర్వాం రథమధ్యాం మత్స్యనాథ ప్రబోధినీం శ్రియం దేవీం
ఉపక్వయే శ్రీం మా దేవీం వృషతాం స్వాహా.
తాం సోర్పితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతీం తృప్తాం.
తర్పయ.
ఓకే.
మధ్యే కృపావసాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. అత్యద్భుతమైన నంద్యాల జిల్లాలో కొలిమికుంట్ల గ్రామం మరియు మండల క్షేత్రంలో లక్ష్మీ నృసింహస్వామి వారు ఏనాడో వెలిసిన ఈ అహో క్షేత్రంలో అత్యద్భుతంగా దేవాలయం అంతా జీర్ణోద్ధారణ అష్టబంధన మహాకుంభాభిషేకం జరిపి ఇప్పటికీ మండలాభిషేకమని నలభై ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు జరిపి బనగానపల్లి మహాసింహంట్లో దేవాలయంలో కైంకర్యం చేసే గోవర్ధనాచారి అనే పండితుడు నలభై ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు అక్కడి నుంచి బండిలో వచ్చి స్వామివారికి విశేషమైన అలంకార అభిషేకం జరిపి ఈరోజు చివరి దినం మండలాభిషేకాన్ని ఉద్దేశించి స్వామివారికి ఉదయమే పంచామృత అభిషేకం, పదిహేడు కలస స్నపన అభిషేకం, తదనంతరం స్వామివారికి అమ్మవారికి శ్రీదేవి భూదేవి అమ్మవారికి కళ్యాణ ఉత్సవం, స్వామివారి విశేష మూల మంత్రంతో నృసింహ సుదర్శన ధన్వంతరి లాంటి మంత్రంతో విశేషమైన హవనం జరిపి మహాపూర్ణాహుతి గ్రామస్తులు ప్రజలు మరియు పక్క ఉండే ప్రజలందరూ వచ్చి పాల్గొంటూ ఈ ఒక్క మహోన్నతమైన కైంకర్యాన్ని పూర్తి చేసినారు. వారి అందరికీ పేరు పేరున పక్కన ఈ క్షేత్రానికి అభివృద్ధికి రామ్కో సిమెంట్ యజమానులు వారు ఈ దేవాలయాన్ని జీర్ణోద్ధారణాన్ని చేసి దేశ మాత్యులు వారి సమీక్షంలో ఈ యొక్క కుంభాభిషేకం జరిపి ఈరోజు మండలాభిషేకంతో పూర్తి అయింది. కనుక ప్రతిరోజు ప్రతి ఒక్క వారంలో ఒక్క రోజున శనివారం నాడన ఇక్కడికి వచ్చి అప్పుడు లేకుండా కాకుండా ఇప్పుడు బాగా విశేషంగా వచ్చి స్వామివారు దర్శించేదానికి ఒక అవకాశం కల్పించారు కనుక దాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటూ ఆ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ కటాక్షం యావత్ భక్తులకి లభించాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర ఆరోగ్య పూర్వికాం శ్రీ నరసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్.